శ్రీమన్మహాభారతము రెండు వందల తొంభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట తొంభైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు ధర్మరాజుతోని, ఓ ధర్మజా, నువ్వు వివాహము చేసుకోకుండా నేను చేసుకోకూడదు. నీ తర్వాత భీమసేనుడి తర్వాత నేను, నా తర్వాత నకుల సహదేవులు వివాహం చేసుకుంటాం. ఇదే ధర్మము. అందుకని ఇప్పుడు నేను, భీమసేనుడు, నకుల సహదేవులు, ఈ ద్రౌపదీదేవి మేమంతా కూడా నువ్వు ఏది చెబితే అది చేస్తాం అని అర్జునుడు అన్న తర్వాత ఇక ఆ పాండవుల యొక్క దృష్టి అంతా కూడా ద్రౌపదీదేవి మీదనే ఉంది. వారంతా చూసి ద్రౌపది అందచందాలను చూసి ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు. విధాత బ్రహ్మదేవుడు స్వయంగా ఈ ద్రౌపదీదేవిని అందరూ కోరదగినట్టుగా ఇతర స్త్రీల కంటే అధికంగా సర్వప్రాణుల మనస్సులను హరించేటట్టుగా సృష్టించాడు అని అందరూ అనుకుంటూ ఉన్నారు. అయితే తమ్ముళ్లలో ఉండేటటువంటి ఆ భావనను గుర్తించాడు ధర్మరాజు. అందులోనూ గతంలో వ్యాస మహర్షి చెప్పినటువంటి మాటలను కూడా జ్ఞాపకం చేసుకొని అప్పుడు ధర్మరాజు సర్వేషాం ద్రౌపదీ భార్య భవిష్యతి నశుభా. ఇక మనలో మనకు అంటే తమలో తమకు భేదము రాకూడదు అనేటటువంటి ఒక జాగ్రత్త వహిస్తూ భేదం వస్తుందేమో అనేటటువంటి భయముతోని ఆ ధర్మరాజు, ఓ తమ్ముళ్ళారా, ఈ ద్రౌపది మన అందరికీ భార్య అవుతుంది అని అన్నాడు. సరే, ఇక అన్నగారి మాటలు విని పాండవులంతా ఆ విషయాన్నే భావన చేస్తూ ఉండిపోయారు.
ఇక ఆ తర్వాత కృష్ణ భగవానుడు బలరామునితో సహా పాండవులను పలకరించటం కోసం పాండవులు ఉన్నటువంటి కుమ్మరి ఇంటికి వచ్చాడు. అక్కడికి వచ్చి కృష్ణ బలరాములు ధర్మరాజును చూసి, ఆ ధర్మరాజు చుట్టూ ఉండేటటువంటి ఇతర సోదరులను చూసి కృష్ణుడు వెళ్ళి ధార్మికోత్తముడైనటువంటి ధర్మరాజు యొక్క పాదాలు పట్టుకొని, కృష్ణ అహం అస్మి, నేను కృష్ణుణ్ణి అని కృష్ణ భగవానుడు ధర్మరాజు పాదాలు పట్టుకొని నమస్కరించాడు. ఆ తర్వాత బలరాముడు ధర్మరాజును అభినందించాడు. బలరాముడు కూడా తన పేరు చెప్పుకున్నాడు. సరే, ఇక వారిద్దరినీ పాండవులు కూడా చాలా సంతోషంగా స్వీకరించారు, అభినందించారు. బలరామకృష్ణులు ఇద్దరూ కూడా తమ మేనత్త కుంతీదేవికి పాదాభివందనం చేశారు. అజాతశత్రువైనటువంటి ధర్మరాజు కృష్ణుడిని చూసి కుశలమడిగి, కృష్ణ అందరూ బాగున్నారా అని అడిగి, కథం వయం వాసుదేవ త్వయేహ గూఢా వసంతో విదితాశ్చ సర్వే. కృష్ణ, మేము రహస్యముగా నివసిస్తూ ఉన్నాం కదా, మరి నీకెట్లా తెలిసాం అని అడగ్గానే కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, గూఢోపి అగ్ని జ్ఞాయత, గూఢముగా ఉన్న అగ్ని తెలుస్తూనే ఉంటుంది. ఓ ధర్మజ, ఇంతటి పరాక్రమము పాండవుల కంటే ఇతరమైనటువంటి మానవులలో ఎవరిలో ఉంటుంది? అదృష్టవశాత్తు మీరందరూ లాక్షాగృహపు మంటల నుండి తప్పించుకోగలిగారు. దుర్యోధనుడి కోరిక అదృష్టవశాత్తు తీరలేదు. ఇక మీకందరికీ కళ్యాణమగుగాక, మీరందరూ క్షేమంగా ఉందురుగాక. అగ్నిహోత్రాల వలె వృద్ధి పొందుతూ వ్యాపించండి మీరు. ఇప్పుడు మీకు ఎటువంటి భయము లేదు. ఏ రాజులు కూడా మిమ్మల్ని గుర్తుపట్టలేదు. ఓ ధర్మజ, ఇక మేం వెళ్ళొస్తాం, మా శిబిరానికి వెడతాం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు యొక్క ఆజ్ఞ తీసుకొని బలరామునితో సహా వెంటనే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.